హలో అండి, welcome back to my video. ఈరోజు మేము అన్నం తినేసాక ఎవరం ఎక్కడ ఉంటాము అని ఒక వీడియో చేసేస్తున్నాను. సో నేను మోటోని, మీకు తెలుసు కదా, నేను కూర్చొనే బొబ్బుంటున్నాను. నేనే వాయిస్ ఇస్తూ నేనే బొబ్బున్నాను అనుకోండి, కూర్చొని అలా నిద్ర పట్టేసిందన్నమాట. సరే, ఇంకా మిగతా వాళ్ళు ఏం చేస్తున్నానో చూపిస్తాను పదండి. అన్నట్టు వీడియో మొత్తం చూసేయండి. రిక్తిగాడు వీడు కూడా నాలాగే కూర్చొని బొబ్బుంటున్నాడు. ఇద్దరం బాగా ఆడుకున్నాం కదా. జెసికా భయపడిపోయింది, అందుకే అటు నుంచి ఇటు బాగా పడుకుంది. ఇంకా లంబు వాళ్ళు ఎక్కడున్నారో నాకు కనిపించలేదు. బౌ అంటారా, నేను అటు వెళ్ళలేదన్నమాట. పూరి ఏమో ఒక్కతే దిగాలుగా పొయ్యికేసి చూస్తుంది. నాన్ వెజ్ పెడతారా, తినాలా, ఎప్పుడు పెడతారు అని కూర్చుంది అనమాట. పెరుగన్నం కదా, మూడే ఆఫ్ అయిపోయినట్టుంది. కూర్చుంది చైర్లో. ఏ పూరి బాగున్నావా అంటే అప్పుడా బాగున్నాను మోటు అని అంటోంది. బన్నీ వచ్చేసి ఏంట్రా మోటు ఎలా ఉన్నా అని పలకరిస్తున్నాడు అనమాట. సర్లేరా బాగున్నా అని చెప్పి నేను అక్కడి నుంచి వచ్చేసాను. నిక్కిగాడు ఒక్కడే కూర్చున్నాడు బయట, ఎవరైనా దొరికితే వాడు తోడబీకుతాడు అనమాట. ఇంకా బుల్లెట్ గాడి సంగతి తెలిసిందే కదా, వాడు గేట్ కేసి చూస్తూ డాడీ ఎప్పుడు వస్తారా అని అలాగే కూర్చుంటాడు. బురి పాప కింద కూర్చుంది, అది అన్నం తిందు, వేరే వాళ్ళని తినలేదు. ఇంకా పనిష్మెంట్ బ్యాగ్ తెలుసు కదా, వాళ్ళు అటే ఉన్నారు. ఓకే అండి, ఇంకా చాలా మంది అటు ఇటు ఉన్నారు. నేను లోపల ఇంకెవరున్నారో చూపిస్తాను, కాళ్ళు పెట్టేస్తాయి కదా. సో హాల్లో మాత్రం మేమిద్దరం, అటేమో మా కప్ప పిల్ల టిప్పు, టిప్పుగాడు భలే పడుకుంటాడు జాప వేసుకొని, సేమ్ మన కర్రూల్లాగా భైరవ. సో ఇప్పుడు లోపలికి వెళ్ళి చూసేద్దామా? నేను వెళ్ళేసరికి అందరు బావు అంటారండి. ఇప్పుడు మాత్రం బాగా నిద్ర చేసినట్టుంది. బెబ్బన్నం తిన్నాయి కదా. చీట మాత్రం కూర్చొని పడుకుంటోంది, పెద్ద హీరోయిన్ లాగా ఫోజ్ ఒకటి. లక్కీగాడు కింద బబ్బున్నాడు. ఇంకా మన టాఫీ వాళ్ళ బ్యాచ్ ఏమో శుభ్రంగా పడుకున్నారు. ఇప్పుడే వాకింగ్కి వెళ్ళొచ్చారు కదా, ఇంకా కాళ్ళు నొప్పి పెట్టేసినట్టున్నాయి, అందుకని బాగా పడుకున్నారు. అమ్మో నాకు చుక్కంటే భయం, అది ఇంకా నన్ను చూడలేదు, లేకపోతే నన్ను కరిచేసేది. ఇంకా మన జున్నుగాడు అది కూడా నన్ను చూడలేదు, రాక్షసి కరిచేస్తుంది. ఇంకా చోటన్న అయితే అసలు లేగనే లేగడు, చోటన్నతో భయమే లేదు, చాలా మంచోడు. టోనన్న చోటన్న మీద పడ్డాడు. చీటా దగ్గర నుంచి ఇంకెళ్ళిపోవాలరా బాబు కరిచేస్తుందని బయటకు వచ్చాను. మన కప్పపిల్ల ఇంకా అలాగే ఉంది, కొంచెం కూడా మార్చలేదు. సో ఇదండి సాయంత్రం పూట మేమందరం ఇలాగ అన్నం తినేసాక ఇల్లు కడిగేశాక అమ్మ వాళ్ళు శుభ్రంగా చల్లగా ఇలా కూర్చున్నాం అనమాట. ఇంకా చాలా మంది అటు ఇటు ఉన్నారు, ఓయన్న వాళ్ళు లోపడున్నారు, లంబు వాళ్ళు బై పైకి వెళ్ళిపోయారు. సో ఉన్న వాళ్ళని మాత్రం తీసానండి. ఓకే అండి, మళ్ళీ ఇంకొక వీడియోతో ఇంకా కొంతమందిని చూపిస్తాను. మీరు ఇంతకీ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? చేసుకోకుంటే ఇప్పుడే చేసుకొని ఒక లైక్ ఇచ్చేసేయండి. Thank you for watching.